హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఆవు అయితే ఈ విధంగా అయితే మేత మేపడానికి అయితే తీసుకుని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ అడవికైతే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవు అయితే ఇక్కడ మరి మేత మేస్తుంది. వాళ్ళు డైలీ ఇదే వర్కే చేస్తారంట ఫ్రెండ్స్. వాళ్ళు వాళ్ళకు వర్క్ ఇంటి దగ్గర పని లేనప్పుడల్లా చేను పని కానీ ఇంటి దగ్గర పని లేనప్పుడు ఇక్కడ ఈ విధంగా అయితే ఆవును తీసుకొని వచ్చి అడవికి ఈ విధంగా అయితే మేపుతారంట ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఇక్కడ ఒకటే ఉందంట ఫ్రెండ్స్ వాళ్ళకైతే ఆవు అయితే. ఇది ఎన్ని ఈతలు ఈనింది ఇప్పటి వరకు, ఇది ఇంతకుముందు ఎంత ఎన్ని పాలు ఇస్తుండే, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, ఇది మన జాతేనే కాదన్న దాని గురించి మరిన్ని వీడియో మరిన్ని సమాచారం కోసం మన వీడియోని చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. అక్క మీ పేరక్క?
జయంతి.
మీదే నాక ఇది ఆవు? ఇది
ఆ అవును మాదే.
మొత్తం ఎన్ని ఈతలు ఈనింది అక్క ఇది ఇప్పటి వరకు?
మూడు.
మూడు ఈతలు ఈనిందా ఇది?
ఆ
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు తీసుకొని?
ఆ రెండు సంవత్స సంవత్సరంన్నర.
సంవత్సరంన్నరకి మూడు ఈతలు ఈనిందే.
ఆహా, వాళ్ళ దగ్గర ఈనింది, మా దగ్గర ఇప్పుడు ఒకటి, ఇది ఇప్పుడు మూడు నెలలు అయితే ఈనుతది ఇగ.
ఇప్పుడు కట్టిందా ఇప్పుడు ఇది?
ఆ కట్టింది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ ఇది మొత్తం అయితే వీళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ ఒక దూడ అయితే ఈనిందంట ఫ్రెండ్స్. అది దూడనే నాకు అది ఇప్పుడు
ఆ దూడనే.
చూస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గరికి వీళ్ళు తీ సంవత్సరంన్నర అయింది ఫ్రెండ్స్ వీళ్ళు తీసుకుని అయితే ఇక్కడ ఒక దూడ అయితే ఈనడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ అయితే కట్టిందంట ఫ్రెండ్స్ ఇది. మళ్ళీ ఇంకా రెండు మూడు రోజులు ఉంటే కూడా ఇది మళ్ళీ మళ్ళీ ఇంకో దూడ ఈనడానికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది అయితే ఎన్ని లీటర్ ఇస్తుందక్క ఇంతకుముందు పాలు ఇది?
రెండు లీటర్లు ఇస్తుంది.
రెండు లీటర్లు పొద్దున సాయంత్రమా?
పొద్దునేమో రెండు లీటర్లు ఇస్తుంది, సాయంత్రం లీటర్కి కొంచెం ఎక్కువ ఇస్తుంది.
లీటర్కి కొంచెం ఎక్కువ ఇస్తుంది. పొద్దున సాయంత్రం కలిపి ఎన్ని లీటర్లు ఇస్తున్నా రోజు?
మూడు.
మూడు లీటర్లు ఇస్తున్నా.
పొద్దున సాయంత్రం ఇస్తుంది మూడు. దూడ పెద్ద అయినట్టు పెద్ద అయినట్టు తక్కువ ఇస్తుంది ఇంకా.
అవునవును. మొత్తం ఎన్ని ఎన్ని నెలలు ఇస్తుంది అక్క పాలు ఇది?
ఎన్ని నెలలు ఇస్తుంది అంటే దాదాపు తొమ్మిది నెలలు సంవత్సరం ఇస్తుంది.
సంవత్సరం వరకు ఇస్తుంది పాలు.
కట్టుకుంటేనే మళ్ళా కట్టినాక తర్వాత మళ్ళీ ఇస్తుంది. అది ఇంకా సంవత్సరం కాలే దూడ పుట్టి.
అది ఆడ ఉన్నది ఇప్పుడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నటువంటి ఆవు అయితే దీనిదే ఫ్రెండ్స్. ఇది మొదటి ఆవు అది. వీళ్ళు సంవత్సరాల్లో తీసుకున్నప్పుడు మొదటి ఆవు అయితే ఆ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది సంవత్సరంన్నర ఆవు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేత మేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇది ఈనడానికి అయితే రెడీగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ కట్టిందంటే ఇది ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉంటే కూడా మళ్ళీ ఈన ఈనడానికి అయితే వస్తుందని చెప్తున్నారు వాళ్ళు. మన జాతే నాకు ఇవి ఆవులు ఏమన్నా?
ఏమో నాకు తెలియదు ఇట్లాంటివి అవైతే.
కొన్ని ఒంగోలు అవి ఏటేటివి ఉన్నాయి కదా దీంట్లో.
ఇదైతే మన జాతనే అనుకుంటున్నా నేను. ఏయ్
మన మన జాతి ఆవులు అయితే ఎక్కడ తీసుకొని వచ్చిండ్రు ఇవి ఆవులు?
కొనుక్కోయినాము.
కొన్ని అంటే ఎక్కడ ఊ- ఊ- ఊర్లోనే కొన్నారా, ఇక్కడ ఏమైనా దగ్గరలో సంతలో అట్లా ఏమైనా కొన్నారా? అట్లా
సంతలో ఏం లేదు, చూసిన వాళ్ళ దగ్గరనే కొన్నాం.
తెలుసు వాళ్ళ దగ్గర కొన్నారా? ఎంత పడింది అక్క ఆవు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. అప్పుడు అంటే అప్పుడు సింగిల్ ఒకటే తీసుకుంటారా ఈయన?
సింగిల్ ఒకటే. ఇది మూడు నెలలు ఉన్నాయేమో కడుపులో.
ఉమ్, అప్పుడు అప్పట్లో తీసుకున్నారు. మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్ని నెలలకి ఈనిందక్క ఇది?
ఏడు నెలలకి ఈనిందేమో.
ఏడు నెలలకా? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే సంవత్సరంన్నర ఆవు ఇది. చూస్తున్నారు దూడ ఏ విధంగా ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే.